Sri Subrahmanya Swami Stotram ఆలకించిన వారికి, ఆలపించిన వారికి ఐశ్వర్య సిద్ధి, శత్రుభయనాశం, వివాహము, సంతాన సాఫల్యత కలుగుతుంది.
నారదాదిదేవయోగి బృందహృన్నికేతనం బర్హివర్యవాహమిందుశేఖరేష్టనందనం భక్తలోకరోగదుఃఖపాపసంగభంజనం భావయామి సింధుతీరవాసినం షడాననం. తారకారిమింద్రముఖ్యదేవబృందవందితం చంద్రచందనాదిశీతలాంకమాత్మభావితం యక్షసిద్ధకిన్నరాదిముఖ్యదివ్యపూజితం భావయామి సింధుతీరవాసినం షడాననం. చంపకాబ్జమాలతీ సుమాదిమాల్యభూషితం దివ్యషట్కిరీటహారకుండలాద్యలంకృతం కుంకుమాదియుక్తదివ్యగంధపంకలేపితం భావయామి సింధుతీరవాసినం షడాననం. ఆశ్రితాఖిలేష్టలోకరక్షణామరాంఘ్రిపం శక్తిపాణిమచ్యుతేంద్ర పద్మసంభవాధిపం శిష్టలోకచింతితార్థసిద్ధిదానలోలుపం భావయామి సింధుతీరవాసినం షడాననం. వీరబాహుపూర్వకోటి వీరసంఘసౌఖ్యదం శూరపద్మముఖ్యలక్షకోటి శూరముక్తిదం ఇంద్రపూర్వదేవసంఘసిద్ధనిత్యసౌఖ్యదం భావయామి సింధుతీరవాసినం షడాననం. జంబవైరికామిని మనోరథాభిపూరకం కుంభసంభవాయ సర్వధర్మసారదాయకం తం భవాబ్దిపోతమంబికేయమాసు సిద్ధిదం భావయామి సింధుతీరవాసినం షడాననం. పూర్ణచంద్రబింబకోటితుల్యవక్త్రపంకజం వర్ణనీయ సచ్చరిత్రమిష్టసిద్ధిదాయకం స్వర్ణవర్ణగాత్రముగ్రసిద్ధలోకశిక్షకం భావయామి సింధుతీరవాసినం షడాననం. పూర్వజన్మ సంచితాగసంగభంగ తత్పరం సర్వధర్మదాన కర్మ పూర్వపుణ్యసిద్ధిదం సర్వశత్రుసంగభంగ దక్షమింద్రజాపతిం భావయామి సింధుతీరవాసినం షడాననం. ఇతి శ్రీమత్శంకర భగవతః కృతౌ తిరుచేందూర్ శ్రీ Shanmukha Stotram.